పెద్ద నోట్ల రద్దు వంటి అత్యంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న భారత ప్రభుత్వం త్వరలో మరో షాకింగ్ నిర్ణయం తీసుకోబోతుందా అంటే నిజమేనేమో అంటున్నారు ఆర్థిక రంగ నిపుణులు. వెయ్యి, ఐదు వందలు వంటి పెద్ద నోట్లను రద్దు చేసిన ప్రభుత్వం అంతకన్నా పెద్దదైన రెండు వేల నోటును ముద్రించింది. దేశ ఆర్థిక వ్యవస్థకు అవరోధంగా ఉందని భావించి బ్లాక్ మనీ వ్యవస్థను నిర్వీర్యం చేయడానికి పెద్ద నోట్ల రద్దని అనుకున్నారు సామాన్య ప్రజానీకం. కానీ ఆశ్చర్యకరంగా అంతకన్నా పెద్ద నోటైన రెండు వేలను తెచ్చేసరికి అవాక్కయ్యారు. ప్రభుత్వ ఆలోచన విధానం స్పష్టంగా ఉంది కాబట్టే రెండు వేలు తీసుకువచ్చారని కొందరు మేధావులు చెప్పుకుంటున్నారు. బ్లాక్ మనీని మూటలుగా కట్టేవారు ఈ రెండు వేల నోటును దాచుకునేందుకు మంచి అవకాశంగా భావించారు. కానీ వీరి పప్పులేవి ఉడికేలా కనిపించడం లేదు. త్వరలోనే ఈ రెండు వేల నోటు కూడా రద్దు కాబోతుందని All India State Bank Officers Union వారు చెప్తున్నారు. రద్దు కాదన్న సందేహం అక్కర్లేదు. పెద్ద నోటు వల్ల ముప్పు ఉందనుకునే కదా వెయ్యి రూపాయల నోటును పక్కన పెట్టారు. అలాంటప్పుడు రెండు వేలను తాత్కాలిక ఉపశమనంగా ముందుకు తెచ్చారు. కానీ పర్మనెంట్ గా ఉంచడానికా చెప్పండి. మార్చి ఆఖరికి రెండు వేలు కూడా రద్దు కాబోతుందనేది చాలా మంది భావన. ఈ నల్ల డబ్బు సంచుల్లో రెండు వేలు ఉంచుకున్న వారికి టెన్షన్ తప్పదేమో.